హాయ్ అండి, నమస్తే, welcome to our channel. So ఈరోజు మన వీడియో ఏంటో ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉన్నారు కదా. సో తమ్నైల్ చూసి వీడియోలోకి వచ్చి చూసేవాళ్ళు ప్రతి ఒక్కరికి thanks అండి. అట్లాగే వీడియో చూసే ముందు ఒకసారి మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కేసి ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం అనమాట. సో ఇవన్నీ నాకు jewellery collection అనమాట. సో గోల్డ్ అయితే కాదు, వన్ గ్రామ్ గోల్డ్ అలా నేనైతే కొన్ని యాప్లలో పర్చేస్ చేశాను, కొన్ని అయితే నేను షాప్లలో తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇద్దరు అమ్మాయిలు కాబట్టి సో ఎక్కువగా వాళ్ళకు యూట్యూబ్ వీడియోస్ చేయడం కానీ, లేకపోతే స్కూల్లో వాళ్ళకి ఎక్కువగా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతూ ఉంటాయి. సో అందుకోసమని వాళ్ళ కోసం కొన్ని తీసుకున్నాను, నా కోసం కూడా కొన్ని అయితే తీసుకున్నాను. కొన్ని అయితే యాప్స్లలో మీషో అందుకని కొన్ని యాప్లలో తీసుకున్నాము. సో ఎలా తీసుకుంటానంటే నేను చూడ్డానికేమో రిచ్గా ఉండాలి, బట్ కాస్ట్ తక్కువగా ఉండే విధంగా అయితే నేను ఎక్కువ అవే ప్రిఫర్ చేస్తాను. సో కొన్ని అయితే యాప్లలో తీసుకున్నప్పటికి కూడా నాకు త్రీ ఫోర్ అంటే దాదాపు ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా కొన్ని ఉన్నాయన్నమాట. అస్సలు కలర్ వదలనే వదలేదు. సో అవి ఏంటి, ఎలా తీసుకున్నాను, ఎలా పర్చేస్ చేశాను, ఎంత పడ్డాయి, సో అలాంటిది కూడా ఒక్కొక్కటి సపరేట్గా చూస్తూ నేను మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అయితే చేశాను. సో ఇదనమాట చాలా పెద్దది. సో నా మొత్తం నా జ్యువెలరీలో కల్లా పెద్దది రీసెంట్గా తీసుకున్న జ్యువెలరీ అయితే సో ఇదనమాట. ఎక్కడ తీసుకున్నాను, ప్రతి ఒక్కటి ఎంత కాస్ట్ పడింది అనేది కూడా నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్తాను. సో ఎలాంటివి తీసుకుంటే మనకి ఎక్కువ రోజులు వస్తాయి, అలాగే వీటిని ఎలా స్టోర్ చేసుకోవాలంటే కలర్ అనేది పోకోకుండా మనము ఎలా యూజ్ చేసుకోవాలనేది కూడా నేను ఒక దీనిని వీడియోలో అయితే చెప్తూ ఉంటాను, ఒకసారి చూడండి. సో మ్యాక్సిమం నేనైతే అంటే మల్టీ కలర్ ఉండేటైతే తీసుకున్నాను అనమాట. సో అవి వే శారీస్ కిందకైనా డ్రెస్ కిందకైనా ఏవైనా సెట్ అయ్యే విధంగా, అదేవిధంగా పిల్లలకు కానీ నాకు కానీ ఎవరైనా వేసుకున్న విధంగా అయితే నేను తీసుకున్నాను అనమాట. సో ఇవన్నీ అయితే నా పూసలు ఉండేటి అవన్నీ కలెక్షన్స్ అనమాట. సో ఒక్కొక్కటి ఒక్కొక్క చోట తీసుకున్నాను. సో అవి ఎంత కాస్ట్ పడ్డాయి ఏందనేది నేను ఒక్కొక్కటి ఒక్కొక్క దాని గురించి అయితే చెప్తున్నాను. సో ఇవన్నీ అయితే నా కలెక్షన్స్. ఇదైతే ఒక్కటి కూడా గోల్డ్ అయింది, గోల్డ్ కలెక్షన్ అయితే వేరుగా ఉంది. ఎక్కువగా ఇవైతే నేను పిల్లలకే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను, చిన్న చిన్న దండలు లేదా వాళ్ళ వీడియోస్ కానీ. సో ఇదైతే నా హిప్ బెల్ట్ అనమాట. సో ఇదైతే మల్టీ కలర్ అయితే తీసుకున్నాను, గోల్డే ఉంటుంది, అందులో ఉండే స్టోన్స్ అయితే అన్నీ మల్టీ కలర్ ఉన్నాయి. సో పెట్టుకోవడానికి కూడా పెట్టుకుంటే చాలా అయితే చాలా బాగుంటుంది మనకు. సో పెద్ద సైజే తీసుకున్నాను అయితే. ఇదైతే నేను మీషో నుంచి అయితే పర్చేస్ చేశాను, నాకు దాదాపు త్రీ హండ్రెడ్ అయితే పడ్డాయి. సో మనకు మీషోలో కూడా ఆల్రెడీ హిప్ బెల్ట్ ఉన్నాయి. సో హిప్ బెల్ట్ తీసుకునేటప్పుడు ఒకసారి చూడండి, మనకు సైజెస్ కూడా అడ్జస్టబుల్ ఉండేవి కూడా తీసుకోవాలి అసలు అలాగనమాట. సో ఇదైతే నెక్స్ట్ ఇదైతే నేను షాప్లో అయితే తీసుకున్నాము. సో ఇది కూడా పెట్టుకుంటే చాలా అంటే చాలా గుడ్ లుకింగ్ వస్తుంది అనమాట. నేను ఒక వీడియోలో ఆద్య కూడా ఆల్రెడీ పెట్టేశాను. చిన్నపిల్లలకు వెనకలైతే అడ్జస్ట్ చేసేసి అలా పెట్టుకోవచ్చు అనమాట. చూడ్డానికి కూడా కొంచెం గోల్డ్ లుక్ కూడా ఉంటుంది, కొంచెం గ్రాండ్ లుక్ కూడా మనకు అనిపిస్తుంది అనమాట. సో ఇదనమాట నాకు రెండు హిప్ బెల్ట్ అయితే ఇది. ఇది వచ్చేసి దాదాపు సెవెన్ హండ్రెడ్ అలా పడేసింది పడింది అనమాట. మనం ఎలాగైనా ఫోల్డ్ చేసుకోవచ్చు దీన్ని. సో మనకు అలాంటిది కూడా ఉంది. సో హుక్ కూడా చాలా పెద్దది అయితే వచ్చింది అలా అనమాట. తర్వాత వచ్చేసి చూడండి స్టోన్స్ కూడా, స్టోన్స్ ఫినిషింగ్ కానీ వెనకాల కలర్ అయితే కూడా పోలేదు. దాదాపు టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి నేనైతే పెట్టేసుకున్నాను. చూడండి మనము కొందరైతే అంటే తీ ఎంత కాస్ట్ పెట్టి మనం తీసుకున్నప్పటికి కూడా దాన్ని మెయింటెనెన్స్ చేయగలిగితేనే మనం ఏ ప్రోడక్ట్ అయినా ఎక్కువ రోజులు అయితే పెట్టుకోవచ్చు అండి. ఇదైతే టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయినప్పుడు కూడా అట్లే కలర్ పోకుండా ఉంది. సో నెక్స్ట్ ఇదైతే లక్ష్మీదేవత వచ్చిందనమాట. నా ఆల్మోస్ట్ జ్యువెలరీలో ఖచ్చితంగా లక్ష్మీదేవత అయితే ఉంటుందన్నమాట. అదేదో కావాలనుకోనకపోయినా కూడా అట్లా సెట్ అయిపోయిందనమాట. సో అలా రావడం అనేది ఇదే చూడండి లక్ష్మీదేవత వచ్చేసి. So red and green stones కాంబినేషన్లో కింద వచ్చేసి ముత్యాలు అనమాట. సో కలర్ కూడా ఏం పోలేదు, క్వాలిటీ కూడా చాలా బాగుంది. మ్యాక్సిమం ఇలాంటి అయితే పిల్లలకే వేస్తూ ఉంటాను అనమాట. వాళ్ళు వీడియోస్ చేయడానికి ఎందుకు, లేదా స్కూల్ ఏదైనా ఫంక్షన్స్ అందుకు జరిగినప్పటికీ అందుకు డ్యాన్స్ ఎందుకు వేస్తుంటారు కాబట్టి సో అలా అనమాట. సో పూర్తిగా ముత్యాలతో అయితే రావడం జరిగింది. సో ఇది అరౌండ్ దాదాపు త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ వరకు అయితే పడింది. ఎగ్జాక్ట్లీ గుర్తు అయితే లేదు, అంటే ఇది చాలా రోజుల కింద తీసుకుంది కాబట్టి. సో దీనికి లక్ష్మీదేవత అయితే వచ్చింది. సో వెనకాల కూడా మనకు ఎలాంటి కలర్ అయితే పోలేదు. ఇది కూడా టూ ఇయర్స్ అయిందండి. సో కలర్ అయితే అస్సలు పోలేదు, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఇది మనకు చోకర్ అనమాట. సో గ్రీన్ స్టోన్ వచ్చేసి ఆ మిడిల్ సేమ్ ఏముందో అదే మనకు ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. ఇయర్ రింగ్స్ అయితే లేవు ఇప్పుడు. సో రెడ్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. మనం పెద్ద వాళ్ళైనా పెట్టుకోవచ్చు, చిన్నపిల్లలైనా పెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ముత్యాలతో అయితే నేనే చేశాను అనమాట. ఒక డ్యాన్స్ కోసం ఆద్య కోసం అయితే చేశాను. అది మనము అయినా వేసుకోవచ్చు, పిల్లలైనా వేసుకోవచ్చు, అట్లా బ్రాస్లెట్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో అది దండ ఎలా చేశాను అనేది వీడియో అయితే చేశాను, దాన్ని కూడా చూడండి. తర్వాత అయితే ఇది కూడా లక్ష్మీదేవత హారమే అనమాట, చిన్నది, green and red combination, rubies వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. అసలు కలర్ అయితే కూడా పోలేదు. ఇది కూడా టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది నేను తీసుకుని. కలర్ అయితే ఎలా కొంచెం కూడా అయితే వదలలేదండి. సో దీనికి ఇయర్ రింగ్స్ అయితే కాంబినేషను లక్ష్మీదేవత వచ్చేసి రెడ్ కలర్ వచ్చేసాయి. మనకు రెడ్ గ్రీన్, ఓన్లీ గ్రీన్ లేదా పూర్తిగా రెడ్ ఇలా కూడా ఉన్నాయన్నమాట. నేను ఇది కూడా మీషోలోనే పర్చేసాను పర్చేస్ చేశాను. సో తర్వాత వచ్చేసి ఇది ఒక నేను అప్పట్లో వాట్సాప్లలో మనకు ఇమేజెస్ పంపించేసి గ్రూప్లలో యాడ్ అవుతే గోల్డ్ అందుకు పంపించేవాళ్ళు కదా, వన్ గ్రామ్ గోల్డ్. సో అలా అయితే తీసుకున్నాను. ఇదైతే దాదాపు ఫైవ్ ఇయర్స్ అయిందండి నేను తీసుకొని.
ఇంతవరకు ఒక్కటి కూడా పోలేదు. బట్ ఒకటి స్టోన్ అయితే ఊడిపోయింది నాకు, అదంటే ప్యాకింగ్లో రావడమే స్టోన్ వదిలిపోయింది. సో నేను మళ్ళీ వెనక్కి పంపించలేకపోయాను. సో నచ్చిందనమాట నాకు చాలా బాగా. ఇది ఎక్కువగా నేను పాలతో నీళ్ళతో కూడా కడిగాను, అయినప్పటికీ కూడా లేదు. సో నేను ఇది ఎప్పుడైనా అమ్మవారికి వేసేటప్పుడు పాలతో లేదా పసుపు నీళ్ళలో కడిగి మనము అట్లా పెడతాం కదా, సో అట్లా పెట్టాను. అసలు కలర్ అయితే పోనే పోలేదండి, ఎన్నిసార్లు ఫైవ్ ఇయర్స్ యూజ్ చేసిన. సో నెక్స్ట్ ఇదైతే డాలర్ అనమాట, దేనికైనా సెట్ చేసుకోవాలని నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. నాకు ఇది వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ అయితే పడింది. ఫిఫ్ ముందు చూపించింది అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది. సో ఇది కూడా ఫైవ్ ఇయర్స్ అయిందనమాట, రెండు ఒకటేసారి కొన్నాను. దీనికైతే నాకు ముత్యాల దండ అయితే వచ్చిందనమాట, ప్లస్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. సో ఇయర్ రింగ్స్ కూడా సేమ్ అలాగే ఉంటాయి మనకు. ఇట్లాంటి తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే లాకెట్కు మనం ఎలా డ్రెస్సుని బట్టి మనము పూసల దండలు అయితే చేయించుకొని వాటి మీదకి అయితే మనము మ్యాచ్ చేసుకోవచ్చు. ఇది ఎలాగో మల్టీ కలర్ ఉందనమాట, అంటే మనకు వైట్ స్టోన్స్ గ్రీన్ కానీ వైట్ కానీ. సో ఇలా రావడం వల్ల ఏమవుతుందంటే మనం దేని మీదకైనా మనము మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది కూడా లాంగ్ చైన్ అనమాట. ఇయర్ రింగ్స్ అయితే ఏం రాలేదు నాకు, థర్టీన్ హండ్రెడ్ అలా పడింది ఇదైతే. సో ఇది కొంచెం అయితే కలర్ అయితే షేడ్ అయింది, మనకు వీడియో అయినా సరే కనబడలేదు కానీ. So red and green combination, కింద ముత్యాలు అయితే వచ్చాయండి. సో అది తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఇది ఈ పెండెంట్కు ఇది ఇది వచ్చిందనమాట. ఒరిజినల్ యాక్చువల్గా నేను తీసుకున్నప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ అని చెప్పాను కదా. సో ఇయర్ రింగ్స్, ఈ ఈ దండ, ఈ లాకెట్ అనమాట, మొత్తం ఎయిటీన్ హండ్రెడ్ అలా పడ్డాయి నాకు. ఇది కూడా అస్సలు లాకెట్ కూడా కలర్ పోలేదండి. సో ఇది విరిగిపోయినప్పటికి కూడా నేను కొంచెం కలర్ వేయించి దాన్ని అతికిచ్చేసాను. సో తర్వాత వచ్చేసి ఇవి చంపచౌరాలండి. ఇవి కూడా నేను దాదాపు టూ ఇయర్స్ అయిపోయింది అనమాట తీసుకొని, అస్సలు కలర్ వదలలేదు. సో ఇలా కలర్ వదలకుండా ఎన్ని ఇన్ని సంవత్సరాలు చెప్తున్నాం కదా, ఎలా మెయింటైన్ చేయాలనేది కూడా నేను చెప్తానమాట లాస్ట్లో. సో అలా చేసుకుంటే కనుక మనము ఎన్ని ఇయర్స్ అయినప్పటికీ కూడా అసలు వన్ గ్రామ్ గోల్డ్ గోల్డ్ అన్నట్లుంటుంది, కలర్ అయితే పోదు. సో నెక్స్ట్ అయితే పెండెంట్, ఇదైతే నేను మీషో నుంచే తీసుకున్నాను అనమాట. దీనికి గ్రీన్ కలరు పూసలు అయితే వచ్చాయన్నమాట, అంటే చైను. సో అది కొంచెం లాంగ్గా ఉండేసరికి నేను మళ్ళీ అడ్జస్ట్ చేసి త్రీ లేయర్స్ అయితే నేను అల్లించుకున్నాను అనమాట. సో పెండెంట్ కూడా చాలా బాగుంది, మనం వెయిట్ మీదకైనా కూడా సో ఇది కూడా వేసుకోవచ్చు అనమాట మనకు. తర్వాత వచ్చేసి ఈ బ్యాంగిల్స్ అనమాట, లక్ష్మీదేవత వచ్చినట్టు. ఆల్మోస్ట్ నాకు ఎక్కువ ఇవే ఉన్నాయన్నమాట. సో అనుకోకుండా తీసుకోవడము అనుకోని తీసుకోవడం ఏం కాదు, అది యాక్సిడెంటల్గా జరిగిపోయింది అనమాట. సో అన్నీ ఒకే రకం ఉన్నాయి. సో ఇది కూడా బాగుంటుంది, అన్నీ ఒక సెట్ వేసుకుని ఒక రకంగా ఉన్నట్టు ఉంటుంది. సో దీని డీటెయిల్స్ అయితే నేను ఒక వీడియో అయితే ఆల్రెడీ చేశాను, ఎంతకు పర్చేస్ చేశాను, తర్వాత సైజెస్ డిఫరెన్స్ ఎలా ఉన్నాయి, నేను తీసుకుని ఎలా రిటర్న్ చేశాను అనేది కూడా. తర్వాత వచ్చేసి పాపటి బిల్ల, ఇదైతే నాకు ఫైవ్ హండ్రెడ్ అలా పడింది.
యాజ్ it is gold ఉన్నట్టే ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో నేను grey red and green combination and gold పూసలు వచ్చేటట్టుగా తీసుకున్నాను, ఎందుకంటే దేని మీదకైనా గోల్డ్ కలర్గా ఉంటే సెట్ అవుతుంది అనమాట. మనకు ఎలాంటి జ్యువెలరీ వేసుకున్నప్పటికీ పాపిడి బిళ్ళ సెట్ అవుతుంది. లైక్ పిల్లలకు కూడా మనం లైక్ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్ కూడా మనం పెట్టచ్చు అనమాట, చిన్న పిల్లలకు కూడా బాగుంటుందని తీసుకున్నా. సో తర్వాత వచ్చేసి ఇది చాలా పెద్దది అనమాట, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా పడింది పెద్ద హారము. సో మనకు పెండెంట్ ఏ విధంగా ఉంటుందో ఇయర్ రింగ్స్ కూడా సేమ్ అలాగే ఉంటాయి. And pink colour rubies and grown green colour స్టోన్స్తో and white colour stones అయితే టోటల్గా ఇలా ఉందన్నమాట. మనకు సైడ్ డిజైన్ అయితే వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది నేనైతే షాప్లో తీసుకున్నాను. దీని గురించి డీటెయిల్స్ అని కూడా ఒక వీడియో ఆల్రెడీ చేశాను, ఒకసారి చూడండి నచ్చితే కనుక ఎక్కడ దొరుకుతుంది అనేది. సో నేను ఇన్స్టాగ్రామ్లోకి డైరెక్ట్ షాప్లో తీసుకున్న దానికి కంపారిజన్ చేశాను. నాకు ఇన్స్టాగ్రామ్లో వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్ ఉందన్నమాట ఇది. సో నాకు ఇక్కడ లోకల్కి అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. మనము ఇన్స్టాగ్రామ్లో యాడ్ చేస్తే మనకు షిప్పింగ్ ఛార్జెస్ అన్నీ ఉంటాయి కదా. సో నాకు ఎందుకో మనం చూడ డైరెక్ట్గా చూస్తే మనకు ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది కదా, కలర్ పోయిందా లేదా, స్టోన్స్ పోయినాయా లేదా అనేది. సో కలర్ అయితే అస్సలు వదలండి, చాలా అంటే చాలా బాగుంది, గోల్డ్ ఉన్నట్టు ఉంది యాజ్ it is. So అలా ఉందన్నమాట. ఆల్రెడీ నేను యూజ్ చేశాను కూడా, ఎంత చెమట పట్టినప్పుడు కూడా కలర్ అయితే అస్సలు వదలలేదండి. చెప్పాను కదా, ఇయర్ రింగ్స్ కూడా సేమ్ పెండెంట్ ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. నెక్స్ట్ ఇది రెడ్ కలర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో నెక్ సెట్ అనమాట. సో ఇందాక తీసుకున్న లాంగ్ హారం ఇది అదే షాప్లో అయితే తీసుకున్నాను. నాకు ఇదైతే త్రీ ఫిఫ్టీ అలా పడింది. చూడండి పెట్టేసుకుంటే ఇట్లా ఉంటుందన్నమాట. లుక్ అయితే చాలా బాగుంటుంది. మనకు శారీస్ మీదకి సింపుల్గా ఉండాలన్నా లేదా డ్రెస్సెస్ మీదకి కానీ సింపుల్గా అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఇది కూడా పూసలు తల్లించుకుంది. నాకు ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ అలా పడిందండి. సో ఇలా ఇదైతే చిన్నపిల్లలకి కానీ పెద్ద కానీ బాగా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడైతే బాగా ఫ్యాషన్ అయ్యాయి అనమాట ఇలాంటి పూసలు వచ్చేసి అలా వచ్చేటి అనమాట. సో నెక్స్ట్ అయితే నాకు చూపించాను కదా, సో ఇలా ఉంటుంది మనము ఇది వేసుకుంటే కనుక. లాంగ్ చైన్ చెప్పాను కదా, నాకు ఇదనమాట. సో శారీస్ మీదకైతే మంచి గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట. ఇది అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఇంకా కొంచెం కిందికి కూడా వేసుకోవచ్చు అనమాట. సో అక్కడికైతే బాగుంటుందని నేను అక్కడ వేసాను. సో చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఇస్తుంది అనమాట మనకు ఇది శారీ కనుక. శారీ మీదకైతే మంచి గ్రాండ్ లుక్, నైట్కి అయితే మనకు చాలా బాగా అట్రాక్షన్గా అయితే కనబడుతుంది. సో ఇవైతే అన్రోట్కి ఇట్లాంటైతే మనం పర్చేస్ చేసుకుంటే దేని మీదకైనా సెట్ చేసుకోవచ్చు. సో అలా అనమాట. చూడండి నేను ఇట్లా గ్రీన్ కలర్ పూసలు ఇట్లాంటి కలర్ కలర్ అయితే మనం ఆ పూసల దండ అయితే మనం పూసలు అయితే అల్లించుకున్నాం అల్లించుకున్నాం అనుకో, మనం దేని మీదకైనా సెట్ చేసుకుంటవచ్చు అనమాట. అట్లా ఒక డాలర్ ఉంటే చెప్పాను కదా, ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా పడింది. చూడండి వేసుకుంటే అంత మంచి గ్రాండ్ లుక్ వస్తుందన్నమాట విత్ ఇయర్ రింగ్స్ కూడా మనకు. సో ఇప్పట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ కంటే అసలు రావు, అందులో ఇప్పుడు కలర్ కూడా వదిలిపోతున్నాయి అనమాట. ఇట్లా మనం వేసుకున్నట్లయితే ఏదైనా తీసుకుంటే కొన్ని రోజులు ఉండే విధంగా మనం పర్చేస్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. సో ఇదైతే గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషను లక్ష్మీదేవత వచ్చింది. చూడండి వేసుకుంటే అయితే ఎంత బాగున్నాయి కదా.
అట్లాగా నేనైతే ఒక్కొక్కటి పర్చేస్ చేసేసి నీట్గా అయితే పెట్టేసుకుంటాను అనమాట. మనం పిల్లలకైనా వేయచ్చు లేదా మనమైనా వేసుకోవచ్చు. సో ఇది కూడా నేను ఒక షాప్లోనే తీసుకున్నాను. సో చాలా బాగుంది కదా, ఇప్పుడు బాగా ట్రెండీగా ఉన్నాయన్నమాట మనకు. సో ఇలా అనమాట, పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఎవరికైనా. నేను ఆల్రెడీ ఇది కావ్య బర్త్డేకి అయితే వేసాను అనమాట. సో సెట్ అయింది చాలా బాగా. కలర్ కూడా అయితే మనకు అసలు షేడ్ అవ్వదండి. సో ఇయర్ రింగ్స్ కూడా పింక్తో వచ్చేసి and pink and light pink and green కాంబినేషన్లో అయితే చాలా బాగున్నాయి. మనకు నైట్ వేర్కి వేసుకున్నప్పుడు అయితే, అంటే మనం నైట్ ఏదైనా ఫంక్షన్స్కి వేసుకున్నప్పుడు అయితే చాలా గ్రాండ్ లుక్ అయితే మనకు వస్తాయి అనమాట. చూడండి ఎంత బాగున్నాయి సిల్వర్ కలర్లో. సో చూడ్డానికి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి అలా ఇయర్ రింగ్స్. సో ఇలా నేను బాక్సెస్ అయితే తీసుకొని ప్రతిదీ కూడా అందరు కాటన్ అంటారు, మనం అంత కాటన్ తేలేం కాబట్టి నేను టిష్యూస్ అయితే యూజ్ చేసి చూడండి ఏ దానికి సపరేట్ టిష్యూలు అయితే క్లోజ్ చేసేసి ఇలా బాక్స్లో పెట్టేసుకుంటా. ఇలా వేసుకుంటే మనకు
చాలా రోజులైతే వస్తాయి. దేనికది ఇట్లా బాక్సులు అయితే సపరేట్ పెట్టుకోవడం వల్ల మనకు చాలా రోజులు వస్తాయి. నేను ప్రతి ఒక్కటి కూడా ఇలా టిష్యూలు అయితే క్లోజ్ చేసేసి పూర్తిగా మళ్ళీ బాక్స్లో అయితే పెడతాను. అలా సపరేట్ సపరేట్గా బాక్సులలో పెట్టేసి, అంటే అన్ని చిన్న చిన్న అన్ని టిష్యూలో పెట్టేసి అన్నీ ఒక పెద్ద బాక్స్లో పెట్టినా మనకు చాలా రోజులు వస్తాయి.
సో మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching videos. Thank you అండి.